ఈ మధ్య కాశ్మీర్లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి తీసుకున్నారు.
Check, check, check.
కాబట్టి మనం ఇంత పెద్ద సభ జరుపుకునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించుదాం, మౌనం పాటించుదాం. ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి. దయచేసి కూర్చోండి. స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.